అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులు అలాగే మహిళలు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు కదా, తల్లులు సంబంధించి గాను ఈ యొక్క తల్లికి వందనం పథకం సంబంధించి ఎప్పుడెప్పుడు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుందని చెప్పేసి. సో ఎట్టకేలకు మన దానికి దీనికి సంబంధించి కాను అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది అనమాట. ఇప్పుడు విడుదల చేస్తుంది అనే దానిపై ఈ వీడియోలో పూర్తి సమాచారం తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. ఈ వీడియోనైతే ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయి సమాచారం అయితే తెలుస్తుంది. ఎవరు అర్హులు, అర్హతలు ఏంటి, ఎప్పుడు అందిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సో మీరు లైక్ చేస్తే మరి కొంతమందికి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం ఇక్కడ ఏపీ తల్లికి వందనం పథకం సంబంధించి కానీ చూసుకున్నట్లయితే మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిధులకు సంబంధించి గాను నిధులు విడుదల చేసేందుకైతే సిద్ధమవుతుందండి. ఈ యొక్క నిధులు ఎప్పుడెప్పుడు విడుదల అవుతాయని చెప్పేసి చాలామంది విద్యార్థులు, తల్లులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారనమాట. ఈ యొక్క పథకం సంబంధించి గాను గతంలో అమ్మ ఒడి పథకం కింద మనకి ఆ ప్రభుత్వం అయితే ఇచ్చేది. ఇప్పుడు ఈ ప్రభుత్వం మన దానికి కాస్త తల్లికి వందనం కింద మార్చి ఇంట్లో ఎంతమంది చదువుకుంటున్నా కానీ అంతమందికి ఇచ్చేందుకైతే సిద్ధమవుతుందండి. ఈ యొక్క పథకం సంబంధించి గాను ఎప్పుడెప్పుడు విడుదల చేస్తుందని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్నారు. సో ఎట్టకేలకు వారు శుభవార్త అయితే చెప్పిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క పథకం నిధులు విడుదల సంబంధించి గాను మనకైతే విడుదల చేయబోతుందండి. అయితే మనకి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ అంతమందికి విడుదల చేయబోతుంది అనమాట. ఎంత వాళ్ళు కూడా చదువుకుని ఉంటూ ఉండాలన్నమాట. మనకి ఒకరు ఉంటే మనకి 15,000 రూపాయలు, ఇద్దరుంటే 30,000 రూపాయలు, ముగ్గురు 45,000 రూపాయలు, నలుగురు ఉంటే 60,000 రూపాయల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నిధులు పెంచి అందించడానికి అయితే సిద్ధమవుతుందండి. ఈ యొక్క పథకం సంబంధించి గాను చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఎప్పుడెప్పుడు విడుదల చేస్తుందని చెప్పేసి అడుగుతున్నారు. సో ఎట్టకేలకు మనకి ఈ యొక్క జూన్ స్కూల్ రీఓపెనింగ్ ముందుగానే మనకైతే నిధులు విడుదల చేయబోతుందండి. అంటే జూన్ 15వ తేదీన అయితే విడుదల చేయబోతుంది కదా, అంటే స్కూల్స్ తెరవబోతున్నారు కదా. సో దానికంటే ముందుగానే మనకి ఈ యొక్క నిధులు అనేవి అయితే విడుదల చేయబోతుందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క పథకం సంబంధించి గాను చూసుకున్నట్లయితే ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి మాత్రం ఇచ్చే అవకాశం ఉందన్నమాట. సో దీనికి సంబంధించి గాను కనీసం 70% పైగా అటెండెన్స్ అయితే ఉండాలని చదువుకుంటున్న వారు ఎవరైతే ఉంటారో సో వారందరికీ కూడా 70% అటెండెన్స్ ఉంటేనే వారికి మాత్రం ఇస్తారండి. ఈ యొక్క పథకం సంబంధించి గాను మనకి ఈ యొక్క జూన్ 15 తేదీలోకి విడుదల చేసే అవకాశం ఉందండి. ఇప్పుడు దీనిపై నుంచి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.